కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనం ఫోన్ మాట్లాడుతుంటే ఒకసారి చెట్టు కింద ఉంటే ఆకులు తెంచి అవి నోట్లో వేసి నమలడం లాంటివి చేస్తుంటాం. అలాగే పాపం ఇరవై నాలుగేళ్ల అమ్మాయి, కేరళకు చెందినటువంటి అమ్మాయి ఒక గన్నేరు చెట్టు కింద ఫోన్ మాట్లాడుతూ ఆ ఆకుల్ని తుంచి, ఆకులను పువ్వులను తుంచి అవి నోట్లో వేసుకోవడం వల్ల అది విష ప్రభావం శరీరాన్ని అంతటికీ స్ప్రెడ్ అవి హార్ట్ మీద పడడం వల్ల పాపం ఆమె చనిపోవడం జరిగింది. ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ఆ కేరళ ప్రభుత్వం రెండు వేల ఐదు వందల ఆలయాల్లో ఈ యొక్క పూజకు ఉపయోగించే ఈ గన్నేరు పువ్వులను నిషేధించడం జరిగింది. అలాగే మనం కూడా సాధ్యమైనంత సాధ్యమైనంత వరకు ఈ పిల్లలకు ఈ చెట్లు దూరంగా ఉంచడం మంచిది. మనం కూడా సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇటువంటి బాధాకరమైన విషయం మరలా పునరావృతం కాకుండా, ఎక్కడ జరగకుండా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. చాలా బాధపడవలసి.